Welcome to I Q channel. తులారాశి వారికి మే మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశివారు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ మీరు తీసుకునే ఆహారం వలన ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశివారు మే నెలలో భూములు, ఇళ్ళు కొనుగోలు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళండి. ఈ రాశివారికి మే నెలలో ఆదాయం బాగుంటుంది. అనుకున్న పనులు విజయవంతంగా జరుగుతాయి. ఖర్చుల విషయంలో ఎక్కువగా ఖర్చు చేస్తారు. అనవసరమైన ఖర్చులు చేసే అవకాశం ఉంది. ఈ రాశివారికి అనుకున్న సమయానికి డబ్బు చేతికి వస్తుంది. మీరు రుణాలు ఇచ్చేటప్పుడు జాగ్రత్త వహించండి. మే నెలలో ఉద్యోగస్తులకు కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మే నెలలో కష్టంతో కూడిన లాభాలు గణిస్తారు. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. నూతన వ్యాపారములకు సరైన సమయమనే వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు జాగ్రత్త వహించాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయము. తొందరలో వివాహం జరుగుతుంది. సంతానం కోసం చూసేవారికి సంతాన ప్రాప్తి పొందే అవకాశం ఉంది. వివాహేతర సంబంధాల వలన చాలా ఇబ్బందులకు గురవుతారు. ఈ రాశివారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. మంచి నైపుణ్యంతో మరియు ఆకర్షణీయంగా ఉంటారు. ఈ రాశివారు స్నేహితులకు, బంధువులకు ఉపయోగపడే వ్యక్తిలా నిలుస్తారు. ఈ రాశివారు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. కొత్త వాహనాలు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు ప్రతి శనివారం కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. దుర్గా అమ్మవారిని పూజించండి. మీకు కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.